మనం బ్రేకింగ్ న్యూస్ చూడొచ్చు. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అంటూ మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. తాను తగ్గినా ప్రజలు నెగ్గించేందుకు నెగ్గించేందుకని పవన్ నిరూపించారు. పవన్ గేమ్ చేంజర్ మాత్రమే కాదు, మ్యాన్ ఆఫ్ the match కూడా అంటూ చిరంజీవి గారు కూడా ప్ర ప్రశంసించారు. పవన్ అందరూ పొగుడుతుంటే నా హృదయం ఉప్పొంగిపోతుందంటూ అన్నయ్య ఆనంద బాష్పాలతోటి నిజంగా తన తమ్ముడు చూసి గర్వపడుతున్న రోజు ఇది. పవన్ కృషి, త్యాగం, ధ్యేయం నీ లక్ష్యాలను నిజం చేసే దిశలో ఈ ప్రజా తీర్పుని నడిపిస్తుందంటూ చిరంజీవి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జనసేన అధినేత తన సోదరుడు కొణిదెల పవన్ కళ్యాణ్ ఉద్దేశించి కొణిదెల చిరంజీవి ఒక ట్వీట్ చేశారు. మొత్తానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరికీ కూడా కొణిదెల చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేశారు. సో మొత్తానికి తన తమ్ముడు విక్టరీతోటి అన్నయ్య ఉప్పొంగిపోతా ఉన్నారు. సో తాను సాధించలేనిది తను తమ్ముడు సాధించారు అనేటువంటి కాన్ఫిడెన్స్ తోటి మెగాస్టార్ చిరంజీవి ఉన్నట్టు తెలుస్తూ ఉంది. దశాబ్ద కాలం క్రితం రాజకీయాల్లో తాను వదిలేసినటువంటి ఒక బీజం, తాను నాటినటువంటి ఒక మొక్క నేడు మహావృక్షమై అధికార పార్టీని కూకటి వేళ్లతో సహా కదిలించేటువంటి స్థాయికి ఎదిగినందుకైతే మెగాస్టార్ చిరంజీవి సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముడిని ఉద్దేశించి ట్వీట్ చేశారు. డియర్ కళ్యాణ్ బాబు, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన నిన్ను తగ్గావని ఎవరు అనుకున్నా అది ప్రజలను నెగ్గించడానికే అని నిరూపించిన నిన్ను చూస్తుంటే ఒక అన్నగా గర్వంగా ఉంది. నువ్వు గేమ్ చేంజర్వి మాత్రమే కాదు, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్వి కూడా అని అందరూ నిన్ను కొనియాడుతుంటే నా హృదయం ఉప్పొంగుతోంది. నీ కృషి, నీ త్యాగం, నీ ధ్యేయం, నీ సత్యం జనం కోసమే. ఈ అద్భుతమైన ప్రజా తీర్పు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల సంక్షేమం కోసం, అలాగే నీ కలల్ని నెరవేర్చుకున్న లక్ష్యాల్ని నిజం చేసే దిశలో నిన్ను నడిపిస్తాయని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ శుభాభినందనలు. నీవు ప్రారంభించే ఈ కొత్త అధ్యాయంలో నీకు శుభం కలగాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. డియర్ కళ్యాణ్ బాబు అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ట్వీట్ చూస్తే ప్రతి మెగా అభిమానికి ఖచ్చితంగా కళ్ళు చెమర్చాల్సిందే. రెండు వేల తొమ్మిది నాటి ప్రజారాజ్యమే నేడు జనసేనగా అవతరించిందంటూ మెగా అభిమానులు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. పవన్ అందరూ పొగుడుతుంటే నా హృదయం ఉప్పొంగిపోతుందన్నారు మెగాస్టార్ చిరంజీవి. సో మొత్తానికి చూస్తే తమ్ముడి విజయం అన్నకి నిజంగా సంతోషాన్ని అందించిందని చెప్పుకోవాలి. సో డియర్ కళ్యాణ్ బాబు అంటూ ఆయన ఆ పదాలు మెన్షన్ చేయడం చూస్తే నిజంగా ప్రతి మెగా అభిమాని ఆనంద బాష్పాలతోటి కళ్ళు తడుపుకోవాల్సిందే, అందులో ఎలాంటి డౌటు లేదు. మరి రాజకీయాల్లో పూర్తి స్థాయిలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇమడలేక ఆనాడు ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో కలిపి మెగాస్టార్ చిరంజీవి పూర్తిగా సినిమాలకు అంకితమైన పరిస్థితి ఉంది. సో మెగాస్టార్ చిరంజీవి మొదటి నుంచి కూడా వివాద రహితుడని చెప్పుకోవాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి, ఇప్పుడు రాజకీయాల ట్రెండ్కి మరి తన తమ్ముడు కొణిదెల పవన్ కళ్యాణ్ ఏదైతే ఉన్నారో మరి ఆయన మాత్రమే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి రాజకీయాలకి తగ్గ వ్యక్తి అనేది మెజారిటీ మెగా అభిమానుల యొక్క అభిప్రాయం కూడా. సో దాదాపు పది సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత మళ్ళీ తన తమ్ముడు రూపంలో తన తన అభిమానుల కల నిజమవుతున్నందుకు అన్నయ్యగా తాను ఎంతో సంతోషపడుతున్నాను అనేటువంటి తన అభిప్రాయాన్ని ట్విట్టర్ వేదికగా మెగాస్టార్ చిరంజీవి అయితే షేర్ చేసుకున్నారు. నిజంగా ఇది మెగా అభిమానులకి పండగ రోజే అని చెప్పుకోవచ్చు. మరి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. సో అవన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ ఈరోజు జనసేన హండ్రెడ్ పర్సెంట్ విక్టరీ ఏదైతే ఉందో నిజంగా దేశం మొత్తం జనసేన వైపుకు చూసుకునేలా చేసుకున్నారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి కూటమిలో కీలక పాత్ర పోషించి కూటమిని ఏకతాటి మీదకి రావడం కోసం నిజంగా జనసేన అధినేత చేసిన కృషి ఏదైతే ఉందో ఆ దేశం మొత్తం కూడా ఆ జనసేన అధినేత వైపు చూసుకునేలా చేసుకున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. సో తన తమ్ముడు విక్టరీ, తన తమ్ముడిని అందరూ పొగుడుతుంటే ఆ అన్నయ్య హృదయం నిజంగా ఆనందంతో ఉప్పొంగిపోతుందని చెప్పుకోవచ్చు. తన అభిప్రాయాన్ని, తన ఆనందాన్ని ట్విట్టర్ వేదికగా మెగా అభిమానులతో ఆయన అయితే షేర్ చేసుకున్న పరిస్థితి కనపడతా ఉంది.